నేను ఈ స్కూల్ కరస్పాండెంట్ని. Elight world shcool అని ఫిబ్రవరి 28 నాడే మాకు, ఒక నిమిషం, ఫిబ్రవరి 28 నాడే మాకు పర్మిషన్ వచ్చింది.
ఇది చూడండి సార్,
అన్నీ లీగల్గానే ఉన్నాయి, అన్ని రకాల సేఫ్టీ మెజర్స్ అన్నీ తీసుకున్నాం. మొన్న మేము బండి సంజయ్ తోటి ఇనాగ్రేషన్ చేయించినాం. బండి సంజయ్ని మేము ఒక బీజేపీ లీడర్గా కాకుండా ఒక సెంట్రల్ మినిస్టర్గా ఇన్వైట్ చేసి మేము ఇనాగ్రేషన్ చేసినాం. ఒక బీజేపీ వాళ్ళు ఇనాగ్రేట్ చేసిందనే ఉద్దేశంతో వీళ్ళు దానికి అగెనెస్ట్ పార్టీ వాళ్ళు, మేము బేసిక్గా ఏ పొలిటికల్ పార్టీకి చెందిన వాళ్ళం కాదు, వేరే పొలిటికల్ పార్టీ వాళ్ళు, వీళ్ళు SFI ఏదో ఉన్నట్టున్నారు, ఏఐఎస్ఎఫ్ SFI వాళ్ళు కావాలని ఇంటెన్షనల్గా దాడి చేసి ఇది. మాకు అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయి. వీళ్ళు ఇంటెన్షనల్గా బండి సంజయ్కి అగెనెస్ట్, బీజేపీకి అగెనెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని ఇంటెన్షనల్గా దాడి చేసింది తప్ప మాకు అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయి. అయితే ఇది పొలిటికల్ మోటోతోనన్నా చేసి ఉండాలి, లేదా ఇక్కడ కాంపిటేటివ్ వేరే స్కూల్ వాళ్ళు లేదన్నా మాకు లేవు అని చెప్పి వాళ్ళను రెచ్చగొట్టన్నా పంపింటారు తప్ప మాకు అన్ని రకాల పర్మిషన్ ఉన్నాయి.
కనీసం ఇంటిమేషన్ లేదు, డ్యామేజ్ చేసాము.
ఇప్పుడు సరే, ఒకవేళ పర్మిషన్ లేదు అని వాళ్ళు భావిస్తే వచ్చి పర్మిషన్ ఉందా అని అడగాలి. ఇలా డైరెక్ట్ ఇదంతా డ్యామేజ్ చేసేది. మీరు చూస్తుంటే ఆల్మోస్ట్ స్కూల్ నాకు ఒక 10 lakhs worth విలువైన అన్ని రకాల ప్రొడక్ట్స్ అన్ని కొత్తవి మేము తీసుకొచ్చి పెట్టి అన్ని పగలగొట్టిలు. ఇది విధానం కాదు, ఇది ప్రజాస్వామ్యంలో ఇలా పగలగొట్టడం కాదు. ఒకవేళ పర్మిషన్ లేదు అని అనుకున్నప్పుడు అడగాలి తప్ప అలా డ్యామేజ్ చేసే హక్కు ఎవరికి లేదు. నేను వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ చేయబోతున్నా. అంతేకాకుండా ఇప్పుడు నా స్కూల్ కంటూ కొంత గుడ్ will ఉంది. మేము గత 5 సంవత్సరాల నుండి ఇక్కడ అల్కాపూర్లో ఇంకో స్కూల్ నడుపుతున్నాం. నాకు కానీ స్కూల్కి కానీ గుడ్ will ఉంది. ఆ గుడ్ will కూడా దెబ్బతిన్నది. ఇప్పుడు ఇంతమందిలో మాకు పర్మిషన్ లేదని నెగిటివ్ పబ్లిసిటీ చేసిళ్ళు. దీనివల్ల నేను చాలా అడ్మిషన్స్ లాస్ అవుతా, కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ పెట్టి పెట్టున్నాం, అదంతా మేము లాస్ అవుతాం కదా. వీళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటా. మీరు కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు. విద్య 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 అనేది వ్యాపారం కాదు, మంచి సేవ. సేవా రంగంలో ఇలాంటి పని ఇది ఎవరికి ఉండే అడ్మిషన్స్ వాళ్ళకు ఉంటాయి. వేరే స్కూల్ వాళ్ళు కూడా దీన్ని కాంపిటీషన్గా భావించి ఇలాంటి దాడులు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. దాడులు చేయాలంటే ప్రతి ఒక్కరికి సాధన అవుద్ది, దాడులు చేతగాని వాళ్ళు ఎవరు లేరు. ఈ వాయిస్నే వాళ్ళు వేరే స్కూల్ వాళ్ళు కానీ వేరే పొలిటికల్ పార్టీ వాళ్ళు కానీ ఇక్కడ నుండే నా మెసేజ్ ఏంటంటే, మా జోలికి రాకండి, మాకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. మీరు పొలిటికల్గా చూసుకోవాలనుకుంటే పొలిటికల్లో చూసుకోండి, స్కూళ్ళ మీద పడకండి. దీని వెనుక ఇంకో మోటో కూడా ఉండవచ్చు. కొత్తగా స్కూల్ పెట్టినప్పుడు డబ్బుల కోసం అని చెప్పి డిఫరెంట్ పొలిటికల్ పార్టీ వాళ్ళు అడిగే అవకాశం ఉంది. అలాంటి ఆలోచన ఉంటే అలా అప్రోచ్ అవ్వాలి కానీ దాడులు కరెక్ట్ కాదు. అంతే.
మీ పేరు?
వేరే స్కూల్లో మద్దతు అంటే స్కూల్లోకి 2 ట్రస్మాలు ఉన్నాయి. ట్రస్మాలో మేము కొత్త స్కూల్ కాబట్టి ఇంకా దానిలో ట్రస్మాలో మేము ఇంకా యాడ్ కాలేదు, యాడ్ అవుతాం. ఇప్పుడు వెళ్తాం ట్రస్మాలో, ట్రస్మాలో మెంబర్షిప్ తీసుకుంటాం.
పాత అల్కాపూర్లో ఉందని అన్నారు కదా.
అది ప్లే స్కూల్ అండి.
అది ప్లే స్కూలు, అది కూడా రికగ్నైజ్డ్, దానికి కూడా పర్మిషన్ ఉంది. మళ్ళీ దాంట్లో అదేం లేదు, దానికి పర్మిషన్ ఉంది. సార్ అన్ని రకాల ఓపెనింగ్ పర్మిషన్ ఉంది, ఓపెనింగ్ పర్మిషన్ అన్ని రకాల ఉంది, అన్ని ఫైర్ అన్నీ ఉన్నాయి మేడం, అన్నీ ఉన్నాయి, మొత్తం కంప్లీట్ అన్ని పర్మిషన్స్ ఉన్నాయి మేడం.
ఫైర్ సేఫ్టీ
వాళ్ళు పార్కింగ్ ఎదురుగా మాకు హాఫ్ ఎకర్ గ్రౌండ్ ఉంది, చూపిస్తాం సార్. కావాలంటే గ్రౌండ్ ఇప్పుడు సార్ ఓనర్ సార్ కూడా ఉన్నాడు ఇక్కడే, హాఫ్ ఎకర్ గ్రౌండ్ ఉంది, సర్వే నెంబర్ కూడా మెన్షన్ చేసినాం. ఆ ప్లాస్టిక్ షాప్ పక్క పొంటి హాఫ్ ఎకర్ గ్రౌండ్ కూడా ఉంది. చాలా మంది ఏమనుకుంటారంటే బిల్డింగ్ ఉంది గ్రౌండ్ లేదు అనుకుంటారు, గ్రౌండ్ ఆనుకోని లేదు, అపోజిట్ సైడ్లో హాఫ్ ఎకర్ గ్రౌండ్ కూడా ఉంది సార్.
ప్లే గ్రౌండ్ ఎక్కడ ఉంది సార్?
ప్లే గ్రౌండ్ అక్కడ పక్కన సాఫ్ చేసి ఉంది, చూపిస్తారండి కావాలంటే.
స్కూల్ బిల్డింగ్ ఒక దగ్గర ఉంటే ప్లే గ్రౌండ్
పక్కనే ఉంది కదా సార్, సిటీలో అట్లా వీలు కాదు కదా సార్.
200 మీటర్స్.